బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని పంచేడు గ్రామంలో విజయ డయాగ్నస్టిక్ సెంటర్ అధినేత సూర సురేందర్ రెడ్డిని కలిసిన అక్కడి గిరిజన మహిళలు. వివరాల్లోకి వెళితే, ఇటీవల గిరిజన కాలనీలో జరుగుతున్న గొడవల్లో తమపై జరిగిన అన్యాయంపై సురేందర్ రెడ్డికి విన్నవించుకున్నారు. ఆ గొడవలో తమ తప్పేమీ లేదంటూ అన్యాయంగా అందులో ఇరికించారని బాధితులు వాపోయారు. వివరాలు తెలుసుకున్న సూరత్ సురేందర్ రెడ్డి తమకు న్యాయం జరిగేలా చూస్తానని హామీ ఇచ్చారన్నారు.
ఇది ఉండదు. జరిగింది కరెక్ట్గా సింపుల్గా బాగా నీట్గా రాయించి కేసు పెట్టు. అదే కాపీ నాలుగైదు కాపీలు తీసుకో. నువ్వు ఎమ్మెల్యే గారికి ఇవ్వాలన్నా, ఎంపీకి ఇవ్వాలన్నా, ఎస్పీకి ఇవ్వాలన్నా అది ఉండాలా. ఆ రాయించేది కరెక్ట్గా ఉండాలా. ఏ అడ్వకేట్ అయినా రాస్తాడు, పది వందలు ఇస్తే అది డ్రాఫ్ట్ చేసి ఇస్తాడు. ఆయన అందరికీ కాపీ టు కాపీ టు అని రాస్తాడు. అన్ని రిజిస్టర్ పోస్ట్లో పడే ఆ కాపీ తీసుకుపోయి మన ఎమ్మెల్యేకో ఎంపీకో ఇస్తారు. వాళ్ళే చెప్తారు సబ్ ఇన్స్పెక్టర్, అంతే కదా. మీరు పోయి కొట్టడం అనేది, వాళ్ళు వచ్చి మీ ఇంటి పై కొట్టడం అది సొల్యూషన్ కాదు. ఆయన కొట్ ఆయన వచ్చి మేము కొట్టడమే ఆయన వీక్నెస్ అయిపోయింది. ఇప్పుడు మనకు అంతో ఎంతో కేసు ఉందంటే లేదా ఇది చెప్పే ఆయన అబద్ధాలు అంటారు కదా. అందుకని ఆయన కొట్టాడు, అది అందరూ చెప్తారు కదా సాక్ష్యం, మీరు అందరూ చెప్తారు కదా, అంతే. దాన్ని బట్టి చూద్దాం. సరే అమ్మా.
మాది బుచ్చిరెడ్డిపాలెం పంచేడు గ్రామం ఎన్ఎస్ఆర్ గిరిజన కాలనీ అండి మాది. మొన్న నాగయ్య గారిని అక్రమంగా కొట్టి చేశారు. మా ఊరు పంచేడు సూరా సురేందర్ రెడ్డి గారికి వచ్చి కలిసాము. ఆయనకి మా బాధలు చెప్పుకున్నాము. ఈ విధంగా కొట్టారు సార్ అని చెప్పాము. ఏమి కంప్లైంట్ ఇవ్వలేదా అని అడిగారు సారు. సార్ మా కంప్లైంట్ వాళ్ళు తీసుకోలేదు సార్ అని చెప్పాము. పోయేసి మీరు అక్కడ ఏమేమి జరిగినాయో మొత్తం కంప్లైంట్ రాసి ఇవ్వండి, వాళ్ళు ఎందుకు తీసుకోరో నేను చూస్తాను, ఎటు పక్షాన మీకు న్యాయం చేస్తానని చెప్పి మాకు హామీ ఇచ్చారు సార్. వాళ్ళు కొట్టిన తప్పే కదా, అలా ఎలా చేస్తారు, నేను మాట్లాడతానన్నారు సారు. Okay sir.